KBR news కి స్వాగతం.
శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని గచ్చిబౌలి, నల్లగండ్ల, రాయదుర్గం, గోపన్నపల్లి తాండా డివిజన్లో పరిధిలోని బ్లాక్ టాప్ రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్తు ఒక ప్రజల మనిషిగా బీజేపీ కార్పొరేటర్గా ప్రజలు నన్ను గెలిపించినందుకు అభివృద్ధి చేశానని గచ్చిబౌలి కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి తెలిపారు. పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అన్ని డివిజన్ల కంటే గచ్చిబౌలి డివిజన్ అభివృద్ధికి నోచుకున్నదని, ఈ పనులకు తోడుగా ఎమ్మెల్యే అరికపూడి గాంధీ సహకారాలు ఉన్నాయని స్పష్టం చేశారు.
నేనైతే నాకు సహకరించిన జిహెచ్ఎంసి జోనల్ కమిషనర్లకు, ఎస్సీలకు, డిఈలకు, ఏఈలకు, సంబంధిత అధికారులకు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్న అధికారులకు, వాటర్ వర్క్స్ అధికారులకు, అలాగే రెవెన్యూ అధికారులకు, ముఖ్యంగా నాకు సహకరించిన ప్రెస్ సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు గత ఐదు సంవత్సరాల నుంచి కంప్లీట్గా నేను గెలిచిన తర్వాత అనేక అభివృద్ధి పనులు గత కొద్ది కాలంలోనే కొన్ని వందల కోట్ల రూపాయలతోటి ఇక్కడ ప్రధానంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. పార్కులు, పెద్ద పెద్ద పార్కులు, ఇవాళ IT ప్రాంతంలో ఉన్న పెద్ద పెద్ద పార్కులు, ఆక్సిజన్ పార్క్ అని, థీమ్ పార్క్స్ అని, మా హుడా పెద్ద పెద్ద పార్కులన్నీ కూడా ఇలా ప్రజలకు అందుబాటులో విధంగా ఇలా తీసుకురావడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈరోజు ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసి, ఎందుకంటే ఒక IT ప్రాంతంలో దూర ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఎన్నో ఎంతోమంది ఇక్కడ నివసిస్తూ ఉంటారు. వాళ్ళకి అందుబాటులో ఉండాలి, IT ప్రాంతంలో మనం ఎప్పుడు ముందుండాలని ఒక విజన్ తోటి ముందుకు పోయినాం. ఆ విజన్తో భాగంగానే ఈరోజు ప్రజలందరూ కూడా మా వెంట ఉండి సహకరించి పూర్తిగా సంపూర్ణంగా మా మద్దతు పలకడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇలా ఉన్న ప్రతిపక్షంలో నన్ను అధికార పార్టీలో ఉన్నటువంటి అందరు నాయకులు కూడా పూర్తిగా సంపూర్ణంగా నాకు మద్దతు పలికి అభివృద్ధి బాటలో ముందుంచారు. కాబట్టి ఇంకా కూడా వాళ్ళ సహకారం తీసుకొని ముందుకు పోతా. ఏ పనున్నా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతినిత్యం కూడా నేను వాళ్ళకి అందుబాటులో ఉండి ఏ విషయం అయినప్పటికీ కూడా నేను ఈరోజు పదవి బాధ్యతలు తీసుకుని ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా రేపటి నుంచి ఏ సమస్య ఉన్నా కూడా నాకు చెప్పండి. ఏ సమస్య ఉన్నా కూడా ప్రజలు నా దృష్టికి తీసుకురండి. నేను సంబంధిత అధికారులతో మాట్లాడి పూర్తిగా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలని మీ ద్వారా తెలియజేసుకుంటాను. మేము చెప్పినప్పటికీ కూడా ఇలా ప్రజలకు చూపించేది మీదే కాబట్టి మీకు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు ప్రధానంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు గచ్చిబౌలి డివిజన్లో కార్పొరేటర్గా గెలిచిన గెలిచిన తర్వాత ఏ విశ్వాసంతో నన్ను ప్రజలు నమ్మి నన్ను ఎన్నిక చేశారో ఆ విశ్వాసాన్ని పూర్తిగా ఈరోజు ప్రజల పక్షాన్ని నిలబడి ప్రతిపక్షంలో గెలిచినప్పటికీ కూడా అధికార పార్టీ కంటే ఎక్కువ నిధులు తెచ్చి ఈరోజు మరి గచ్చిబౌలి డివిజన్లోనే ఒక ప్రథమ స్థానంలో ఉంచడం జరిగింది. కాబట్టి ప్రజల సహకారంతో నేను గెలిచినందుకు వారికి, మరి అధికారులకు, ఇటు ప్రెస్ సోదరులకు కూడా, అధికారులు అందరూ కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. రాబోయే రోజుల్లో పదవి ఉన్నా లేకున్నా ప్రజల అభివృద్ధి కోసం ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఆ ప్రతి నిత్యం కూడా వాళ్ళతోటే ఉంటా. రేపు రాబోయే రెండు మూడు రోజులు ఒక కార్యాచరణ ఉండబోతుంది. ఎక్కడైతే ప్రధాన సమస్యలు ఇంకా పెండింగ్గా ఉన్నాయో, ఒక పది పర్సెంట్ పెండింగ్ ఉన్నా అవి కూడా నేను పది ఉన్నా లేకున్నా అధికారులతో సమన్వయం చేస్తా, ఆఫీసర్లు తీసుకొని తిరుగుతా, ఇటు ప్రజలను బస్తీల్లోకి వెళ్తా, ప్రతిదీ కూడా రేపు రాబోయే రోజుల్లో ప్రతిదీ కూడా ఈ వచ్చే ఎలక్షన్స్ వరకు కంప్లీట్ చేయబోతా ఉన్నాం. కాబట్టి నాకు ఈ విషయంలో సహకరించి నన్ను గెలిపించిన ప్రజలకు, అధికారులకు, మీకు అందరికీ కూడా మరొక్కసారి గచ్చిబౌలి డివిజన్ ప్రాంతం నుంచి, ఒక IT ప్రాంతం నుంచి గెలిచిన నన్ను ఇంత పెద్ద ఎత్తున గెలిపించి ఈరోజు ఒక మంచి వాతావరణంలో ఒక ఇన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో ఇన్ని వందల కోట్ల రూపాయలు ప్రథమ స్థానంలో నిలబెట్టినందుకు పూర్తిగా సహకరిస్తున్న మా ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ గారికి, అలాగే మా ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారికి, అలాగే నాకు ఇష్టమైనటువంటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి కూడా మా నా సంపూర్ణమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.